డాక్టర్ బీఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురానికి చెందిన బేతి వీరదుర్గ నీలిమ ప్రస్తుతం తీవ్ర ఆరోపణలను ఎదుర్కొంటున్నారు. ఆమె 12 మంది వ్యక్తులను పెళ్లి చేసుకుని మోసం చేసిందంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఈ ఆరోపణలపై నీలిమ స్పందించారు. తాను పెళ్లి చేసుకుని మోసగించానంటున్న మిగతా 11 మందిని తీసుకువచ్చి ఆధారాలతో నిరూపించాలని సవాల్ చేశారు. నీలిమ చెప్పిన వివరాల ప్రకారం 2023లో తాను బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్న సమయంలో పెళ్లి సంబంధం వచ్చింది. పాలకొల్లుకు చెందిన ఓ పాస్టర్తో నిశ్చితార్థం జరిగింది. మరునాడు పెళ్లి చేయాలని అతని కుటుంబం ఒత్తిడి చేసిందని చెప్పారు. తల్లి అంగీకరించకపోయినా సెప్టెంబర్ 6న అన్నవరంలో ముహూర్తాలు కూడా పెట్టారని తెలిపారు. ఆగస్టు 26న తన పుట్టినరోజు పాస్టర్ కుటుంబ సభ్యులతో కలిసి ఇంటికి వచ్చి తాళి కట్టినట్టు నీలిమ వివరించారు. సెప్టెంబర్ 6న సాంప్రదాయ వివాహం చేసుకుందామని చెప్పి ఖర్చుల కోసం మా తల్లికి 10 లక్షల రూపాయలు చెక్కు ఇచ్చారు అన్నారు. అయితే సెప్టెంబర్ 2న అతడి మొదట భార్య ఫోన్ చేసి విడాకులు ఇవ్వలేదు, ఇద్దరు పిల్లలు ఉన్నారు అన్నప్పుడు అసలు విషయం బయటపడిందని అన్నారు. దీంతో రామచంద్రపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, ప్రస్తుతం కేసు కోర్టులో ఉందని తెలిపారు. కేసు న్యాయ విచారణలో ఉన్నప్పటికీ తన తమ్ముడికి ఫోన్ చేసి బెదిరించాడని నీలిమ ఆరోపించారు. మోసం చేసింది వాళ్లే, కానీ తప్పుడు ప్రచారం చేస్తున్నది వాళ్లే అని నీలిమ చెప్పారు. తాను మరెవరిని పెళ్లి చేసుకోలేదని, మరో 11 మందిని మోసం చేసిందన్న ఆరోపణలపై ఆధారాలు చూపాలని సవాల్ చేశారు. ఈ వ్యవహారంపై సిఐ వెంకటనారాయణ స్పందించారు. నీలిమ బ్లాక్మెయిల్ చేస్తుందన్న ఆరోపణలకు ప్రస్తుతం ఎటువంటి ఆధారాలు లేవు అని స్పష్టం చేశారు. పాలకొల్లుకు చెందిన గుర్రం రాజేశ్వరి అమలాపురంలో ఫిర్యాదు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. విచారణలో నీలిమ కుటుంబానికి, రాజేశ్వరి కుటుంబానికి పాత గొడవలు ఉన్నట్లు గుర్తించామని తెలిపారు. ఇద్దరు పరస్పరం కేసులు వేసుకున్నట్టు, కేసు ప్రస్తుతం కోర్టు విచారణలో ఉందని చెప్పారు.